ఆయప్ప కొడతా అంటే చూసుకుంటుంటారు పాపము. ఏం మాకు లేరా జనాలు? ఉతుకుతారు ఉతుకుతారు, నువ్వురా ఆయప్ప పక్క.
మరి లేకపోతే లేవయ్యా.
కాదురా, నీకు నేనే చిక్కినానా? ఎట్లా కనపడతాండరా నీకు?
అయ్యో ఇప్పుడు ఏమైందిలే మామా?
ఏమైంది ఏందిరా?
బా బెంగళూరు అంటే మంచికొచ్చా, చల్లగా ఉంది మామ అట్లేను.
ఏంది కరెక్ట్ చెప్పినారా? అంత నువ్వు అతిగానే మాట్లాడతావు. సంపాదిస్తే తెలుస్తుంది, 5 రూపాయలే కదా అంట. అయ్యప్ప పోటు మగోడు. హలో, నేనా తోటలోకి వచ్చినారా? మామిడి చెట్లు ఏం కాతలేదప్ప ఈసారి, ఏం ఉరివే కాయలే చెప్పద్దు. ఎంత 90,000 అమ్మింది అంతే. ఓ 150 చెట్లు ఉంటాయి, కాత రేటు తగ్గిపోయా. సరే సరేలే.
ఏం బావా ఎట్లెట్లా ఏమేం చేస్తున్నావు?
ఏరా ఇట్లొత్తివి, ధర్మారం పోయింటివి కదా, ఎంతసేపు వచ్చి?
గంట సేపు ఏమో వచ్చి ఎండ కదా పనుకోండి చాలైపోయింది. ఏమమ్మా ఈసారి ఖాత లేనట్లుంది, చూస్తా కాయలే కనపడలే.
ఊన్ తీరా సరిం కాయలే, ఎలా మామిడి కాయలే కాయలే ఎవరివే కానీ అలో కాసినా కూడా రేటు డౌన్ అయిపోయా. కాదురా, ధర్మారం ఆటికి ఇటికి తిరిగేదేనా? ఏమన్నా మీ మామ ఉన్నాడే, ఏమన్నా తినేకి తెద్దాము, మామ ఉంటాడని ఆలోచన అన్నా ఉందారా నీకు?
ఏం చిన్నపిల్లు అనేమయ్యా, ఎప్పుడు తనకలాడుతుంటావు తినేకట్లేను. ఎక్కువ తెచ్చిండ్రు మామ అటుకి ఒకటి ఒకటో రెండో పిల్లలు తినేసినారు, ఏం చేద్దాం? కాదా రేపు తీసి తలే కానీ ఇంకా మారవా నువ్వు?
ఏమిరా ఏమైంది?
నిన్న అరటికాయలు బండి ఆపితే కొట్లాడుతాంటే ఏంటికి?
లేకపోతే రమడి ఇస్తానంటే ఇస్తాననల్లా, లేకుంటే లేదనల్లా. అమ్ముకుండేకైనా నువ్వు పెట్టిండదంటే.
ఇంతకీ గలాట ఏంటికి?
లే, నిన్న మధ్యాహ్నం భోంచేసిన, అరటికాయ తినబుద్దాయా వస్తే అట్లా గుడితాకి బాగా కనపడతాండ సుక్కరటికెళ్ళరా.
బా
ఒకటి ఎంత అని అడిగితే, ఒక అరటికాయ తిందామని ఒకటి పై ఎంత అంటే 5 రూపాయలు అన్నాడు. 3 రూపాయలకి ఇస్తావా అన్నారా?
తప్పేముంది దాంట్లో?
చూడే ఏమన్నాడు తెలిసిన, తక్కువ వస్తుంది అన్నాడు. 3 రూపాయలకి రాదా అంటారా? ఒక రకంగా చూసినాను నాకల్లా తక్కువ వస్తుంది అన్నాడు. అప్పుడు నేనేం చెప్పినా తెలిసిన, ఇప్పుడు తొక్క 3 రూపాయలు ఆ అయిపోయి లెక్కలో రా, 2 రూపాయలు ఇచ్చి ఇంక మిగతాది తొక్క నువ్వే పెట్టుకో, పండు నాకి అన్నారా.
ఎక్కడ మంచి భయ్యా నువ్వు?
ఉండేది అంతే కదరా. నువ్వు కూడా అట్లే మాట్లాడతావు. ఇంకా అయిపోయి లెక్కలో అదే కదా, తొక్క రాదంటే 3 రూపాయలకి తక్కువ వస్తుందంటే ఇంక 2 రూపాయలు కదా లోపలిది. అది అన్నా. ఆ విషయానికి ఏమి గలాటు పెట్టుకున్నాడో రబ్బా నాయన.
దానికేనా?
చూడల్లా ఎంతమంది జమ అయినారో, ఒక రకంగా అయిపోయింది ఆడంతాను.
అయ్యయ్యో, నువ్వు కూడా వయసు పెరిగింది కానీ అతి మాటలు లేవయ్యా నేను.
నువ్వు కూడా అట్లే మాట్లాడతావు లే.
కాయా అరటికాయ 5 రూపాయలు, 3 రూపాయలకి 2 రూపాయలకి ఏందయ్యా ఉండేది 5 రూపాయలకి తీసుకోకుండా అతి మంచి కాకపోతే.
దా ఇట్లా మాట్లాడితేనే రేగేది, ఏం అయిపకాల మాట్లాడుతున్నావు?
లేకపోతే లేవాయా, వయసు అయింది కానీ అన్ని చిన్నపిల్లలు మాదిరి.
అంతా అవతారము.
సరే లాస్ట్కి ఏమాయా మళ్ళా?
ఏమాయిరా, ఎవడన్నా అరటికాయలు కొనుక్కొని తిన్నావా అన్నాడు.
కరెక్ట్ చెప్పినాడు వాడు నీకు.
ఏంది కరెక్ట్ చెప్పినారా? అంతా నువ్వు అతిగానే మాట్లాడతావు. సంపాదిస్తే తెలుస్తుంది, 5 రూపాయలే కదా అంట. అయ్యప్ప పోటుమగోడు.
లేకపోతే లేమమ్మా, 5 రూపాయలు అరటికాయకి నీకు అరటికాయ తొక్క సపరేటు అరటికాయ సపరేట్ ఇస్తారేమయ్యా. వాడే ఇడిచిపెట్టినాడు, వేరే వాళ్ళు అంటే ఉతికి పడేస్తారు.
ఉతుకుతారు ఉతుకుతారు, నువ్వురా అయిప పక్క.
మరి లేకపోతే లేవయ్యా,
మరి లేకపోతే రా 5 రూపాయలంటే ఏమి?
పెద్దోనివైనావు అంత మాత్రం తెలిసేలేదేమయ్యా.
అయిప కొడతా అంటే చూసుకుంటుంటారు పాపము. ఏం మాకు లేరా జనాలు? అంత పోటు మగోడు అత్యంత కొడతాడంట. నువ్వు కొడతావు ఊరికే ఉంటే.
ఊరుకోమమ్మా, ఎప్పుడైనా అట్లా మాట్లాడద్దు, పెద్దోనివి నువ్వు, సమాధానంగా ఉండాలా.
దాంతో ఏం కానీ అప్పుడు ఉండేటివే కానీ అవి. బెంగళూరులో ఏం రా విశేషాలు?
పా బెంగళూరు అంటే మంచికొచ్చా, చల్లగా ఉంది మామ అట్లేను.
బెంగళూరులో చల్లగారే ఉండేది, అది అందరికీ తెలుసు. ఏం విశేషాలంటే ఏమన్నా ఏంటో ఉండాయా పెద్ద పెద్దవి అని. చల్లగా ఉందంట, మాకు తెలుసు చల్లగా ఉండేది.
విశేషాలా? మొన్న విషయం జరిగింది మామ.
ఏమే?
బెంగళూరులో సెకండ్ షో సినిమా పోయి ఇంటికి పోతా అంటే నైట్ వర్షం మూమెంటు, విపరీతమైన గాలి, మేఘాలన్నీ కమ్ముకున్నాయి. ఎట్లరా చేసేది ఇప్పుడు ఇంటికి పోయేకి అనుకుంటే మామ.
ఓహో, మరి ఎట్లా చేతివిరా?
బా అదే ఆలోచిస్తా అంటే ఒకటి బండి సర్రని వచ్చి నిలబెట్టి మన దగ్గర.
ఊనా బండి వచ్చి నిలబన్నా?
అవును మామ, బండి వచ్చి నిలబడా బైక్ పైన చూస్తే మామ ఒక అమ్మాయి అయితే ఏం అందంగా ఉందో మామ.
అబ్బా
నిజంగా అంటే అబ్బా చూసే కాలేదా అంత అందంగా ఉంది.
ఊనా, మరి ఏం మాట్లాడరా?
వర్షం పడేటట్లుంది, రండి మీరు ఎక్కడికి వెళ్ళాలో డ్రాప్ చేస్తానన్ను మామ.
అబ్బా నిజమా?
అవును మామ.
అబ్బబ్బబ్బా, ఎవరంటారా అట్లా? అయినా ఒక అమ్మాయి నీకు సాయం చేసిందంటే రికార్డ్ రా సెకండ్ షో టైంలో.
బా గ్రేట్, నేను కూడా అట్లే అనుకుంటా మామ.
నిజమే. అదే అదే, ఎవరుంటారు ఈ కాలంలో బొమ్మరిది?
నైటు 2 గంటలుగా 12:30 కాడ నీకు వర్షంలో ఎక్కి కూర్చుంటు మామ, సర్రని ఒకటే స్పీడేనాయా బాబా.
మళ్ళా ఏమాయా? అవునా, అబ్బా సిటీలో వాళ్ళు బాగా తోలుతారులేరా.
అదెక్కడ తోడమాయా, చాలా అయిపోయి అట్లేను. సడన్గా స్పీడ్ బ్రేకర్ వచ్చింది మామ.
అవునా, మళ్ళా ఏమాయా?
అవును మామ, స్పీడ్ బ్రేకర్ వచ్చింది మామ, బండి పైకి ఎగిరింది అంతే.
అయ్యయ్యో, మరి ఏమాయరా మళ్ళాను?
ఏమైంది, నా ఫ్రెండ్ నిద్ర లేపినాడు. నాకి మెలక వచ్చా, లేచి చూస్తే నా ఫ్రెండ్ డ్యూటీకి టైం అయింది పోదురారా అంటాను మామ.
అంటే ఇంతసేపు నువ్వు చెప్పింది కళ?
ఊను మామ, భలే ఉంది కదా.
కాదురా, నీకు నేనే చిక్కినానా? ఎట్లా కనపడతానరా నీకు?
అయ్యో ఇప్పుడు ఏమైందిలే మామ, ఏ విశేషాలు అడిగితే చెప్పితే
ఏమైంది ఏందిరా? కాదు కాదురా, అట్లా కాదురా. ఇప్పుడు ఫస్ట్కే కళ వచ్చింది మామ ఇట్లానే అంతా చెప్పచ్చు కదా. అంత బాగా చెప్పి మళ్ళా కళ అంటావా?
ఏమోలే మామ, మామ ఫస్ట్కే చెప్తే థ్రిల్ ఉండదు కదా మామ, అందుకే ఇట్లా చెప్తే.
నీ థ్రిల్లు కోసము నన్ను డ్రిల్లు చేపిస్తాడవరా నువ్వు.
కాదయ్యా నువ్వేంటో అని చెప్తే మేము వింటాను లేదేమయ్యా. ఉన్ని కానీ ఇవాళ రాత్రి అక్క అయితే కొట్లాడుతాను.
ఏందో లేరా, మీ అక్కైతే ఇవాళ ఏగేకి సాలైతుంది నాకు, ఊరికైనా రగడ పెట్టుకుంటుంది.
అయ్యో ఏమైందా?
ఏమైందంటే ఇప్పుడు రాత్రి ఓ విషయం జరిగిందిరా. ఇప్పుడు ఓ మాట భోంచేసి కూర్చున్నాము టీవీ చూసుకుంటా. కాదండి అనే, ఏమి అంటే నేను పూజలు చేయను, వ్రతాలు చేయను, నోములు చేయను, అయినా నువ్వు బాగుండవే యాలా అంటుందిరా.
అవు కదమ్మా, నిజమే కదా. అయినా నువ్వు ఎట్లా బాగుండవు? మళ్ళీ నువ్వేమంటివి మామా?
ఏమంటాన్రా, ఓ పిచ్చిదానా, అదంతా నా మంచితనమే అని చెప్తే.
మళ్ళీ అక్క ఏమన్నా?
అదే కదరా నాకు వచ్చింది లంపట యాలనుకోల్లా. ఇప్పుడు నేను వ్రతాలు నోములు నొయ్యలే, అయినా బాగుండవు నువ్వు, నీకోసం ఎవరో వ్రతాలు చేస్తాడరనిందిరా. మర్యాదగా చెప్తావా లేదా? ఎవరు నువ్వు చెప్పాల్సిందే అని గలాట పెట్టుకుందిరా. నేను ఆ ఊరికి రాబోయేది.
అయ్యో ఎంత పని అయింది మామా.
నేను బాగుండేదానికి వ్రతాలకి సంబంధం ఏముందిరా అల్లుడు?
కరెక్టేడయ్యా, ఎంత పని అయింది మామ. కాదు ఎవరన్నా ఏమన్నా చేస్తానారా వ్రతాలు ఏమన్నా?
లే నువ్వు కూడా అట్లే మాట్లాడదురా దాని మాదిరేను. ఎట్లా తయారైనారా? నేను బాగుండేదానికి వ్రతాలకి నోములకి ఏం సంబంధం రా? మళ్ళా నువ్వు దాంట్లో ఎవరైనా చేస్తానరా మామ? ఏందిరా నీ కథ? దాని కథ నీ కథ నాకు చాలా అవుతుంది.
ఏమో మామ, ఎవరు ఎట్లా వాళ్ళు ఎట్లా తెలుస్తుంది మామ.
కాదురా, నీకంటే మెక్కయ్యే మేలు కదరా.